జై భీమ్ జై భీమ్ జై భీమ్ అంటారు అన్నివ్వండి ఏం కాదు జై భీం అన్నివ్వండి నో ప్రాబ్లం మీరేమన్నా తెలుసా జై భీముకు పైన కూడా ఉన్నాడు నా రాజు మై కింగ్ అని చెప్పండి ఆ భీమును నిలబెట్టింది నీ రాజు ఆ డాక్టర్ బాబాసాబ్ అంబేద్కర్ గారు కొలంబియా యూనివర్సిటీకి వెళ్ళినప్పుడు బైబిల్ స్టడీస్ అటెండ్ అయ్యేవారు రూతు పుస్తకానికి ఆయన వ్యాఖ్యానం రాశారు ఐ వాజ్ ఏ ప్రాక్టీసింగ్ క్రిస్టియన్ హాయ్ ప్రాక్టీసింగ్ క్రిస్టియన్ అండి బాబు ఆయన ఒకరోజు మూడు లక్షల మందితో కలిసి నేను బాబు తీసుకుంటాను అని చెప్పి ముందుకొచ్చాడు ముందుకొచ్చి ఫోన్ మన మెథడిస్ట్ సంఘంలో ఉన్నటువంటి బిషప్ గారికి చెప్తే బిషప్ గారు దానికి దానికి కావలసినటువంటి పనులన్నీ వసతులన్నీ ఏర్పాటు చేసుకునే క్రమంలో నెహ్రూ గారు ఫోన్ చేశారు నెహ్రూ గారు ఫోన్ చేసి ఏంటండి మీరు ఇలా చేస్తున్నారంట ఇలా చేస్తే మీకు ఈ పొలిటికల్ అపోజిషన్ ఎక్కువైపోద్ది అని చెప్పాడు చెప్పైతే మనోళ్ళు మాకొద్దండి మీరు మీరు పొలిటికల్ కన్వర్షన్ అటా మాకొద్దు అని చెప్పి నెహ్రూ గారి ఒత్తిడికి లొంగారు ఒక పక్క ఇంకొక ఆయన ఏమో గోసి కట్టుకుని నిరాహార దీక్షకెళ్ళాడు వెళ్ళాడు ఏమని నువ్వు వెళ్తే ఏదే మతానికైనా వెళ్ళు కానీ క్రైస్తవానికి వెళ్ళొద్దని ఆయన అత్తె నాకేంటి నేను ఏసు ప్రభునే అనుసరిస్తా అని చెప్పాడు యేసు ఎవరు డాక్టర్ బాబాసాహెబ్ భీమరావ్ అంబేద్కర్ ఇది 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 నేను కొత్తగా చెప్పేది కాదు దీస్ హిస్టరీ దిస్ ఈస్ హిస్టరీ ఆ జై భీమ్ వాళ్ళకి తెలియదు చెప్పండి వెళ్ళి ధైర్యంగా చెప్పండి ఆయన మనము కాదంటే మనము చిత్కరిస్తే మేము మిమ్మల్ని ఆహ్వానించము అని చెబితే ఆయన అన్నాడు నువ్వు ఓడ్రా నన్ను ఆహ్వానించేది నేనే కొత్త మతం పెడతానని చెప్పి బౌద్ధంలోకి వెళ్ళి బౌద్ధంలో కొత్త మతం స్థాపించాడు ఆ మతం ఏంటనుకుంటున్నారు క్రైస్తవమే బౌద్ధంలో కులం ఉంటుంది బౌద్ధంలో అనేక రకాలైనటువంటి ఇప్పుడు వజ్రయాన తీసుకోండి మహాయాన తీసుకోండి హీనయాన తీసుకోండి అన్ని యానాల్లో కూడా వేరు వేరు మత సంబంధమైనటువంటి పన్నుంటాయి ఈయన అవన్నీ తీసేసి ఏ సుప్రభు చెప్పినటువంటి విలువలతో బ్రతికే ఒక కొత్త మతాన్ని స్థాపించాడు దాట్ ఈజ్ ఈరోజు ఉన్నటువంటి భారతీయ నవయాన బుద్ధిజం అది ఇంకేదో కాదు క్రైస్తవమే కాకపోతే వాళ్లకు క్రీస్తు తెలియదు విలువలు మాత్రం తెలుసు నీ పని నీ పని యూనివర్సిటీల్లో చదువుతున్న నీ పని అరే బాబు పానే ఉంది కానీ దీనికి మూలమేంటో తెలుసా మై కింగ్ అని చెప్పాలి నా రాజు ఆయన కారణంగానే భీమ్ ఉన్నాడు అని చెప్పాలి అది నీ పనే సంస్కృతులు నీ ముందు డెవలప్ అవుతాయి సంస్కృతులు నీ ముందు షేప్ చేసుకుంటాయి ఆ సంస్కృతులను శరపట్టి క్రీస్తు పాదాల దగ్గరికి తీసుకుని రావటం నీ పని రెండవ క్రంతి రాసిన పత్రిక రెండవ క్రంతి పది మూడు నుంచి చదవండి మేము శరీరధారులమై నడుచుకొనుచున్నాను చున్నను శరీర ప్రకారము యుద్ధము చేయము కానీ నువ్వు ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా నువ్వు యూనివర్సిటీలో ఉన్నా నువ్వు ఇక్కడున్నా నువ్వు రాజమండ్రిలో ఉన్నా నువ్వు హైదరాబాద్లో ఉన్నా నువ్వు ఢిల్లీలో ఉన్నా నువ్వు షికాగోలో ఉన్నా ఎక్కడున్నా సరే నువ్వు ఒక యుద్ధంలో ఉన్నావు అది నీకు తెలియదు అంతే నువ్వు ఏ క్షణమైతే ప్రభు అయిన యేసు క్రీస్తుని రాజుగా అంగీకరించావో ఏ క్షణమైతే ఆయనకు అలీజెన్స్ నమ్మకత్వాన్ని నువ్వు చాటావో ఆ రోజు నుంచి నువ్వు యుద్ధంలోనే ఉన్నావు మేము శరీరదారులమై నువ్వు శరీర ప్రకారం నడుచుకును కానీ మా యుద్ధోపకరణములు దేహ సంబంధమైనవి కావు కానీ దేవుని ఎదుట దుర్గములను బలము పడద్రోయజాలు అర్థమైందా టు బి ఎక్విప్డ్ లైక్ దాట్ ఆ విధంగా నిన్ను నువ్వు బందోబస్తు చేసుకోవాలి ఆ విధంగా సిద్ధపాటు నీకు కలిగి ఉండాలి ఏంటి ఇప్పుడు ఏంటి ప్రవీణను వచ్చాడు ఆ దూరం నుంచి బిరుత్తే వచ్చి ఏంటి యుద్ధం చేయండి కొట్లాడండి నన్ను నూనె అది కాదు నేను చెప్పేది నీ యుద్ధములు శరీర సంబంధమైనవి కావు అని చెప్తున్నాను నీ కొట్లాట కట్టెలతోనో కర్రలతోనో కత్తులతోనో బాంబులతోనో కాదు ఏంటవి దేవుని జ్ఞానమును అడ్డగించు ప్రతి తర్కము వితర్కములను చెరపట్టి అధుమా చదువు మా యుద్ధోపకరణములు శరీర సంబంధమైనవి కావు కానీ దేవుని ఎదుట దుర్గములను పడద్రోయ జాలినంత బలము కలవై ఉన్నవి వితర్కములను దేవుని గురించిన జ్ఞానమును అడ్డగించు ప్రతి ఆటంకమును పడద్రోసి ప్రతి ఆలోచనను భావజాలం అది అదొక భావజాలం మన శత్రువు షెడ్డి వేసుకునే ఆర్ఎస్డు కాదు నో నిక్రోడు కాదు మన వాడి వెనుక పనిచేస్తున్నటువంటి భావజాలం మన శత్రువు బ్రాహ్మణుడు కాదు బ్రాహ్మణుడు మంచోళ్ళు నేను చూడండి సద్బ్రాహ్మణుడు కూర్చున్నాడు ఆయన బ్రాహ్మణు చెప్పాడు నాకు మరి బ్రాహ్మణు మంచోడు బ్రాహ్మణుడు కాదు సమస్య ఆయన వెనుకున్నటువంటి ఆ భావజాలం ఏంటి ఆ భావజాలం నువ్వు స్త్రీవి నువ్వు తక్కువ నువ్వు ఫలానా కులంలో పుట్టావు నువ్వు తక్కువ నేను తలను నేను దేవుడు ప్రతి భావజాలాన్ని చెర్రపట్టి ఎక్కడికి తీసుకురావాలి నీ రాజు కాళ్ళ దగ్గరికి తీసుకొని రావాలి దాట్ ఈజ్ వాట్ డూ అది నువ్వు చేయాల్సిందే హలలుయా నీ పని అది నీ పని అది ఒకవైపు హలాలా అంటారు ఇంకొక వైపు హలాలా అంటే వాళ్ళు వేసుకునేటటువంటి బుర్కాలు నికాబు హిజాబు వగైరా వగైరా నీ ప్రభు అంటాడు నేను కప్పింది కప్పుకో చాలు నేను కప్పింది కప్పుకో కొన్ని సంస్కృతులు నువ్వు విప్పు అంటాయి కొన్ని సంస్కృతులు నువ్వు కప్పుకో అంటాయి నీ రాజు అంటాడు నువ్వు ఎలా ఉన్నా నా బిడ్డవే హాలలుయా నువ్వు యూరోప్లో పుట్టావా అక్కడ దుస్తులు వేసుకున్నావా నా బిడ్డవే నువ్వు పాకిస్తాన్లో పుట్టావా అలాంటి బురకా వేసుకున్నావా నా బిడ్డవే ఆర్ మై డాటర్ నా బిడ్డవు నువ్వు నీ రాజు కథ వేరు ఈ రాజ్యాల కథ వేరు